Hello Telugu people, Srikrishna జన్మాష్టమికి మా చిట్టి తల్లిని గోపికలా రెడీ చేద్దాం అనుకున్నా. బట్ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం. అదేంటో తెలుసా? మా చిట్టి తల్లికి ఇంకా చెవులు కుట్టించలేదు. హియరింగ్స్ ఎలా పెట్టావు మరి అనుకుంటున్నారా? అయితే ఫుల్ వీడియో చూసేయండి.
గోపిక అంటే చున్నీ ఉండాల్సిందే. పిన్స్ కనపడకుండా త్వరగా ఊడిపోకుండా ఎలా పెట్టాలో నేను ఈ వీడియోలో చెప్తాను.
రెడీ అవ్వడం ఇష్టమే తనకి, బట్ ఎక్కువ టైం తీసుకోవద్దు. అందుకని నేను ఇలా ముందే అన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నాను.
అమ్మాయిలు రెడీ అవ్వాలంటే ఈ మాత్రమైనా ఉండాలి. అయినా ఆడవాళ్ళకి ఎన్నున్నా తక్కువే అనిపిస్తుంది. మా చిట్టి తల్లికి నేను యూజ్ చేసే జ్యువెలరీ అంతా ఇలా ముందే సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోవద్దు కదా తనకి, లేకపోతే ఇరిటేట్ అవుతుంది. ఇవన్నీ చూస్తుంటే ఫేస్లో తెగ హ్యాపీనెస్ వచ్చేసింది మా చిట్టి తల్లికి. రెడీ అవ్వడం పక్కన పెడితే తర్వాత ఇవన్నీ సర్దడమే పెద్ద పని.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మా చిట్టి తల్లికి హెయిర్ స్టైల్ చేద్దాం. పిన్స్, రబ్బర్ బ్యాండ్స్ యూస్ చేసి పెద్దగా హెయిర్ స్టైల్ అంటే ఏం చేయలేదు. బ్యాంగిల్ యూస్ చేసి చిన్న కొప్పేసి ఆ ఎక్స్టెన్షన్ని యూస్ చేసి అల్లానంతే. మామూలుగా అయితే జుట్టును అస్సలు ముట్టుకోనివ్వదు. ఇప్పుడు రెడీ అవుతుంది కాబట్టి కామ్గా కూర్చుంది. అందుకని నేను సింపుల్గానే వేసేస్తున్నాను చూడండి. హెయిర్ని టూ పార్టిషన్గా తీసుకొని కింద హెయిర్ని లీవ్ చేసి పైన ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను. తర్వాత ఒక బ్యాంగిల్ని అలా వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం స్ప్రెడ్ చేయాలి హెయిర్తో, బ్యాంగిల్ కనబడకుండా. తర్వాత రబ్బర్ బ్యాండ్ వేయాలి. హెయిర్తో బ్యాంగిల్ని ప్రాపర్గా కవర్ చేయాలి. ఇలా చేసిన తర్వాత మిగిలిన హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ని మొత్తం ఆ కొప్పు చుట్టూ చుట్టేసి సైడ్కి పిన్ పెట్టాలి. లీవ్ చేసిన హెయిర్కి ఎక్స్టెన్షన్ యాడ్ చేసి మామూలుగా మనం రోజు అల్లుకున్నట్టు అల్లుకుందాం. తనకు ఎక్స్టెన్షన్ ఇచ్చేసాను, తనతో ఆడుకుంటుంది. కొప్పు చుట్టూ ఇలా పూలు చుట్టేశాను, సైడ్కి పిన్ పెట్టేశాను. మా చిట్టి తల్లికి పొడుగు జడ అంటే చాలా ఇష్టం. ఈ ఫ్లవర్స్ ఊడిపోకుండా నేను యూ పిన్స్తో సెట్ చేశాను. ఆ కొప్పులో చిన్న పెండెంట్ టైప్ ఒకటి సెట్ చేశాను, బాగుంది కదా. నెక్స్ట్ మా చిట్టి తల్లి డ్రెస్ చేంజ్ చేసుకుంది. గోపిక అంటే పట్టులంగా ఉండాలి కదా, సో అది వేసేసుకుంది. ఇప్పుడు మేకప్ లైట్గా వేస్తున్నాను. చిన్నపిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, సో నేను మేకప్ అసలు యూజ్ చేయట్లేదు. లైట్గా eyebrows, eyeliner and lipstick use చేస్తున్నాను అంతే. తనకి ఐ మేకప్ అంటే చాలా ఇష్టం. కళ్ళు అందంగా కనబడడానికి నేను ఐలైనర్ని యూజ్ చేస్తున్నాను. ఐలైనర్ పెట్టాకే లుక్ వచ్చింది మా పాపకి. Next jewellery. నేను సింపుల్గానే చిన్న చౌకర్ అండ్ లాంగ్ హారం వేశాను అంతే. ఇక్కడ వచ్చిందండి ప్రాబ్లం. హియరింగ్ సంగతి ఏంటి? ఏం లేదు, చాలా సింపుల్. నా దగ్గర ఉన్న చెంపస్వరాలకి హియరింగ్స్ని యాడ్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చెవుకి ఇలా అటాచ్ చేసి సైడ్ పిన్తో పిన్ చేశా. చెంపస్వరాలని ఇలా కూడా యూజ్ చేస్తారా అని అనుకోవచ్చు, తప్పదు, చిన్నపిల్లలు అందంగా కనపడడానికి ఏవైనా చేయాలి. హియరింగ్ ఊడిపోకుండా నేను డబల్ ప్లాస్టరు స్టిక్ చేశాను. నెక్స్ట్ తనకి ఇష్టమైన బ్యాంగిల్స్ తనే వేసుకుంటుందంట. బ్యాంగిల్స్ గొడవ చేస్తుంది.
ఈ పాపడి బిళ్ళ పెడితేనే ఇంకాస్త అందంగా కనిపిస్తారు. పిల్లల స్మైల్ బాగుంటుంది. ఆ స్మైల్ ఇంకొంచెం అందంగా కనపడడానికి లైట్గా లిప్స్టిక్ని యాడ్ చేస్తున్నాను. హెయిర్ స్టైల్, జ్యువెలరీ, మేకప్ ఇవన్నీ అయిపోయినా సరే లాస్ట్కి ఒక బొట్టు పెడితేనే ఆ లుక్ అనేది ఇంకాస్త బాగుంటుంది కదా. నోస్ రింగ్ పెడితే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను. మా పాపకి ఇబ్బంది అనిపించింది, సో తీసేసాను, కానీ బాగుంది. నెక్స్ట్ చున్నీ. చున్నీ ఎలా పెట్టాలి, ఎక్కువసేపు ఉండాలంటే ఏం చేయాలి అని చెప్తానన్నాను కదా. సో ఇలా టూ హెయిర్ క్లిప్స్ తీసుకొని దానికి డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని అటాచ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టండి. తర్వాత మనం చున్నీని దీనికి స్టిక్ చేయాలి. స్టిక్ చేసి మనం హెయిర్కి పెడితే గనక అస్సలు ఊడనే ఊడదు అండ్ మన హెయిర్కి కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వదు. ఇలా చేస్తే పిన్స్ కడ కనపడవు, అలాగే చాలాసేపు కూడా ఉంటుంది. ఈ విధంగా రెండు క్లిప్స్కి ఇలా అటాచ్ చేసి చున్నీని యాడ్ చేయాలి. తర్వాత మనం హెయిర్కి అటాచ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అటాచ్ చేస్తే సరిపోతుంది. So simple. ఇప్పుడు తను డ్యాన్స్ చేసినా సరే అస్సలు ఊడనే ఊడదు. ఇంతేనండి, మా చిట్టి తల్లి రెడీ అవ్వడం అయిపోయింది. సో ఓవరాల్ లుక్ ఎలా ఉందో చూసేద్దాం రండి. మా చిట్టి తల్లికి ఇంత పొడుగు జడ చాలా బాగుంది కదా. సో తన చున్నీతో కొన్ని ఫోజులు ఇస్తుందంట చూడండి. చున్నీ ఎడ్జెస్ ఉంటాయి కదా, సో ఆ చున్నీ ఎడ్జెస్ని మనం ఫ్రంట్లో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెడితే పిన్ చేస్తే సరిపోతుంది. మా చిట్టి తల్లి గోపికను చూసేయండి. లిటరలీ చాలా బాగుంది, చాలా క్యూట్గా అనిపించింది. మీకు ఇంకోటి చెప్పాలి, మర్చిపోయాను. పాపడి బిళ్ళ ఇలా మూవ్ కాకుండా మనం డబల్ ప్లాస్టర్ చిన్నగా కట్ చేసి అక్కడ పాపడి బిళ్ళకు స్టిక్ చేస్తే అది అలాగే ఉండిపోతుంది. ఫైనల్గా మా చిట్టి తల్లి లుక్ ఇలా ఉంది. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
గోపికమ్మలాగా నేను రెడీ అయ్యాగా చిన్ని కృష్ణయ్య కూడా రెడీ. మా చిన్ని కృష్ణయ్య ఎంత క్యూట్గా ఉన్నారు. ఈ చిట్టి గోపికమ్మ ఇలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఈ చిట్టి గోపికమ్మ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.